Hi friends, welcome to my channel. మనం భూతల స్వర్గాన్ని కాశ్మీరు అని అంటాము. అలాంటి భూతల స్వర్గంలో ఒకవైపు ఆకాశాన్ని అంటుతూ ఉన్న ఎత్తైన పర్వతాలు, మరొక వైపు పాతాళాన్ని తలపించేలాగా లోతైన లోయలు, వాటి మధ్యలో పచ్చటి ప్రకృతి, దూరంగా పర్వతాల మీద మీకన్నా మేమే ఉన్నతంగా ఉన్నాము అన్నట్లు ఎంతో సమున్నతంగా నిలబడి గర్వంగా చూస్తూ ఉండేటువంటి దేవదారు వృక్షాలు, మమ్మల్ని అడ్డుకోవడం ఎంతటి వారికైనా సాధ్యమా అన్నట్లుగా కొండల నుంచి పారే గలగలా పారే సలయేరు, హిమాలయాల్లో తప్ప మరెక్కడా కూడా చూడలేని గిరినారు వృక్షాలు. ఒక మాటలో చెప్పాలి అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి అందమంతా కూడా అక్కడే ఉందా అన్నట్లుగా ఉండే అందాల అద్భుతమైన లోయలు, ఆ అద్భుతమైన లోకంలో హిమాలయ గుహల్లో కొలువై ఉన్న ఆ పరమేశ్వరుడు, ఆ గుహనే అమర్నాథ్. ఆ గుహలోనే కొలువై ఉన్నాడు ఆ అమర్నాథుడు. ప్రతి హిందువు కూడా ఎంతో పరమ పవిత్రంగా భావించే అమర్నాథ్ యాత్ర వెనకాల ఉన్న అసలు చరిత్ర ఏమిటి? అంత ఎత్తులో ఎంతో భయంకరమైన పరిస్థితులను కూడా దాటుకుని మరెన్నో కష్ట నష్టాలను కూడా భరిస్తూ మరెన్నో బాధలను భయాలను ఎన్నిటినో ఎదుర్కొని గుహలో కొలువై ఉన్న ఆ శివయ్యను దర్శించాలి అని భక్తుల ఆరాటం వెనక ఉన్న అసలు ఆ ఆంతర్యం ఏమిటి? ఇలాంటి విశేషాలు అన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఎన్నో ప్రదేశాలలో శివయ్య లింగ రూపంలో వెలియడం జరిగింది. కానీ ఈ అమర్నాథ్ గుహలో ఉన్న శివలింగం మాత్రము ఇది ఒక మహా అద్భుతము అనే చెప్తారు. శివయ్య మంచులింగంగా వెలిసిన ఈ గుహ ఎన్నో అద్భుతమైన రహస్యాలకు నిలయము. హిమాలయ పర్వత శ్రేణులో వెలిసిన ఈ గుహాలయము భక్తులకు దర్శనం ఇచ్చే శివలింగము శుద్ధ స్ఫటిక రూపము. ఈ హిమలింగము ప్రళయకాలంలో వెలిసింది అని చెబుతూ ఉంటారు. అందుకే ఆ పరమాత్ముడి దర్శనం కోసము భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో సాగిపోతూ ఉంటారు. అమర్నాథ్కు ఎంతో ప్రత్యేకత ఉంది, అంతకు మించిన విశిష్టత కూడా దాగి ఉంది అని చెప్తూ ఉంటారు. సుమారు 5000 ఏండ్ల చరిత్ర కలిగి ఉన్న అమర్నాథ్ క్షేత్రాన్ని భృగు అనే మహర్షి గుర్తించాడు అని పురాణ కథనాలు మనకు చెప్తూ ఉన్నాయి. ఒకప్పుడు కాశ్మీర్ లోయ నీటిలో మునిగిపోగా కశ్యప మహాముని ఉద్ధరించాడు అని మరొక కథనం మనకు చెప్తూ ఉంది. ఈ పురాణ కథనాల ప్రకారము అమర్నాథ్ దర్శనం పొందిన మొదటి వ్యక్తి భృగుముని మనకు అని చెప్తూ ఉంటారు. ఇక అమర్నాథ్ గుహ శివుని శాశ్వతమైన నివాసముగా పరమేశ్వరుడు పార్వతీదేవికి అమరత్వ రహస్యాన్ని బోధించిన ప్రదేశంగా కూడా భావిస్తూ ఉంటారు. అమర్నాథ్ గుహకు సంబంధించిన పురాతనమైన కథనానికి సంబంధించినట్లు అయితే ఒకరోజు పార్వతీదేవి శివుడి మెడలో ఉన్న కపాల మాలను చూసి ఇలా అడిగిందట, స్వామి, మీరు కంఠంలో ధరించిన కపాల మాలకు దాని గురించి వినాలని ఉంది అని. అప్పుడు పరమేశ్వరుడు, దేవి, ఈ కపాలాలన్నీ కూడా పూర్వజన్మ అవతార విశేషాలు అని వాటికి గుర్తులు. నీవు జన్మించినప్పుడల్లా నేను ఈ కపాలంలో అదనంగా నేను ఇంకొక కపాలాన్ని చేర్చి ధరిస్తూ ఉంటాను అని శివుడు పార్వతీదేవికి చెప్పగా, అప్పుడు పార్వతీదేవి, దేవా, నేను మాత్రమే మళ్ళీ తిరిగి తిరిగి జన్మిస్తున్నాను, మీరు మాత్రం ఎప్పుడూ కూడా అలాగే శాశ్వతుడుగా ఉండిపోతూ ఉన్నారు, ఇదంతా కూడా ఎలా సాధ్యం స్వామి అని అడగగా అందుకు శివుడు చెప్పాడట, పార్వతి, ఇది పరమ రహస్యమైన విషయము కాబట్టి ఇది ప్రాణకోటి ఏమాత్రము కూడా లేని రహస్యమైన ప్రదేశంలో మాత్రమే చెప్పాలి అని చెప్పి ఎవ్వరు లేని రహస్యమైన ప్రదేశం కోసము చూస్తూ ఉన్నాడు శివుడు. చివరకు అత్యంత రహస్య ప్రదేశము అయిన హిమాలయాలలోని అమర్నాథ్ గుహను ఎంచుకున్నాడు ఆ పరమేశ్వరుడు. పార్వతీదేవి తన యొక్క ఇతర పరివారంతో కలిసి బయలుదేరినటువంటి పరమేశ్వరుడు తన పరివారాన్ని అంతటినీ కూడా మధ్యలోనే ఒక్కో పరివారాన్ని ఒక్కో ప్రదేశంలో వదిలిపెడుతూ వచ్చాడు. హిమాలయాలకు వెళ్లే దారిలో శివుడు తన వాహనము అయిన ముందుగా నందీశ్వరుడిని శ్రీనగర్కు ఒక 100 కిలోమీటర్ల దూరంలో పైల్గామ్ అనే ప్రాంతంలో వదిలిపెట్టాడు. దీనినే బైల్గామ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. బైల్ అని అంటే ఎద్దు, నందికి మరొక పేరే ఎద్దు. పరమేశ్వరుడు ఇక్కడ తన యొక్క నందిని విడిచిపెట్టాడు కాబట్టి ఆ పేరు వచ్చింది అని కూడా చెప్తూ ఉంటారు. ఆ తర్వాత తన తలపైన ఉన్న చంద్రుడిని పైల్గామ్ నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న చందన్వాడి అన్న ప్రదేశంలో వదిలిపెట్టాడు. ఆ తర్వాత సర్పాన్ని శిశావంక్ అనే సరోవరం తీరాన శేషనాగు వద్ద వదిలిపెట్టి వెళ్ళాడు. శేషనాగు 7 పర్వత శిఖరాలను కలిగి ఉన్నటువంటి ప్రాంతము. 7 శిఖరాలు కూడా ఆదిశేషుడిని 7 పడగలకు గుర్తుగా భావిస్తూ ఉంటారు. ఇక తన కుమారుడు అయిన గణపతిని మహాగుణ పర్వతం వద్ద విడిచిపెట్టాడు. పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశాలను పంచతర్ని వద్ద వదిలేసి పార్వతీదేవితో కలిసి అమరలింగం ఉన్న గుహలోనికి వెళ్ళిపోయాడు. శివుడు తన యొక్క పరివారాలను వదిలిపెట్టిన ప్రాంతాలు కూడా శివుడు విడిచిన వాటిని కల్పించిన వాటిలాగా ఉండడం విశేషము. అమర్నాథ్ గుహలోనికి వెళ్ళి తన తర్వాత తన డమరుకంతో పెద్దగా శబ్దాలు చేయగా గుహలోని పక్షులు, పావురాలు అన్నీ కూడా ఆ యొక్క శబ్దానికి భయపడిపోయి దూరంగా ఎగిరిపోయాయట. ఇలా గుహలో ఏ ప్రాణి కూడా లేకుండా చేసినటువంటి శివుడు తన యొక్క అమరత్వ రహస్యము, జీవుల జనన మరణాల యొక్క రహస్యాలను పార్వతీదేవికి వినిపించాడు. అయితే ఆ సమయంలో గుహలో పావురాలు పెట్టినటువంటి 2 గుడ్ల నుంచి అప్పుడే జన్మించిన 2 పిల్ల పావురాలు మాత్రమే శివుడు అమరత్వ రహస్యాన్ని చెప్తూ ఉంటే విన్నాయి. ఇదంతా కూడా గమనించినటువంటి శివుడు, జీవధర్మము అయిన జనన మరణాలు ఈ పావురాల జంటకు ఉండదు, మనిద్దరము కూడా ఈ పావురాల రూపంలో ఈ గుహలోనే ఉంటూ మన యొక్క దర్శనానికై వచ్చే భక్తులకి కైవల్యం ప్రసాదిద్దాము అని చెప్పాడట పార్వతీదేవికి. అప్పటి నుంచి కూడా ఆ పావురాల జెండా అనేది మరణం అనేది లేకుండా అక్కడే తిరుగుతూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. అయితే అమర్నాథ్కు వెళ్లే యాత్రికులు కొంతమంది ఆ పావురాలను చూశాము అని కూడా చెప్తూ ఉంటారు. ఓకే, మరి మీరు కూడా అమర్నాథ్ యాత్ర చేస్తూ ఉన్నట్లు అయితే మీరేమైనా పావురాలను అక్కడ చూడగలిగారా?
చూశారా అన్న విషయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అయితే ఆ మంచు కొండల్లో పావురాలు ఏమి తిని బతుకుతాయి? మొత్తము కూడా ఆ మంచుతో కప్పబడి పోయినప్పుడు ఈ పావురాలు అనేవి ఎక్కడికి వెళ్ళిపోతాయి? మళ్ళీ సరిగ్గా ఈ యాత్రా సమయానికి ఇక్కడికి ఎలా చేరుకుంటాయి? ఇది మాత్రం అంతుచిక్కని రహస్యంగానే ఇక్కడ మిగిలిపోయింది. అలా శివుడు పార్వతీదేవికి జీవరహస్యము గురించి చెప్తుంటే ఈ గుహలోని ఇక్కడే మంచులింగంగా కొలువు తీరాడు. ఆ పరమేశ్వరుడే అమర్నాథునిగా కొలువైనాడు. ఇక్కడ అమర్నాథ్ దగ్గర ప్రవహించే పంచనదులు శివయ్య జటాజూటం నుంచి ప్రవహించాయి అని నమ్ముతారు. అమర్నాథ్లోని శివలింగం దగ్గర ఎప్పుడూ కూడా నీరు అనేది ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ నీరు అనేది ఎక్కడి నుంచి ప్రారంభం అవుతుంది, ఎలా ఇక్కడికి వస్తుంది అన్నది ఇప్పటికీ కూడా ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఈ అమర్నాథ్ గుహ సుమారు 5000 సంవత్సరాలుగా అంతకంటే కూడా పురాతనమైనది అని చారిత్రక పురాతనమైన కథనాలు చెప్తూ ఉన్నాయి. అమర్నాథ్ గుహ అనేది ఏడాది అంతా కూడా మంచుతోనే కప్పబడి ఉంటుంది. ప్రతి ఏటా కూడా జూలై ఆగస్టు మాసంలో 45 రోజుల పాటు భక్తుల కోసము ఆ అమర్నాథ్ దర్శనము అనేది కలుగుతూ ఉంటుంది. గుహలోనే మంచు శిఖరంలాగా ఇమత్ శివలింగము మనకు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటుంది. చంద్రుని వృద్ధి చెయ్యాలి అని సూచిస్తూ ఈ లింగాకృతి పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. గరిష్టంగా అయితే 6 అడుగులకు చేరుకుంటుంది ఈ మంచులింగము. శతాబ్దాలుగా సాగుతూ ఉన్న అమర్నాథ్ యాత్ర ఉగ్రవాదుల దాడుల కారణంగా 5 ఏండ్ల పాటు రద్దు చేయడం జరిగింది. ఉగ్రవాదుల నుంచి భక్తులకు ముప్పు ఉండడంతో 1991 నుంచి 95 వరకు కూడా 5 ఏండ్ల పాటు ఈ యాత్ర అనేది అసలు జరగనే లేదు. తిరిగి 1996 నుంచి అమర్నాథ్ యాత్రను పునరుద్ధరణ చేశారు. ఇన్ని విశేషాలు ఉన్న ప్రదేశం కాబట్టే ఇది పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రంగా పూజలను అందుకుంటూ ఉంది. అయితే అమర్నాథ్ యాత్ర సజావుగా సాగిపోవాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా అనేక రకాల సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. ఒకవైపున మంచు కొండలు విరిగి పడుతూ ఉండడము, ఆకస్మికంగా ప్రవహించే వరదలు, మంచు వర్షాలు, ఇలా అకస్మాత్తుగా ఏర్పడే ప్రకృతి విలయ తాండవము, మరొక వైపున ఎప్పుడు అటాక్ చేస్తారో కూడా తెలియని వచ్చేటువంటి ఉగ్రవాద మూకల దాడులు, ఇలా అమర్నాథ్ యాత్రకు ఎన్నో పరిస్థితులు మనకు ప్రతికూలంగానే కనబడుతూ ఉంటాయి. అయితే ఇంత క్లిష్ట పరిస్థితులలో కూడా భక్తుల యాత్ర సజావుగా సాగడం కోసము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో రకాల ఏర్పాట్లను ఇక్కడ చేస్తూనే ఉంటారు. ఇది అమర్నాథ్ యాత్ర విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.